ఆయన Superstar, వెండితెర మెచ్చిన లెజెండరీ యాక్టర్. అతని స్టైల్, మేనరిజంతో పోటీ పడే మరో హీరోనే లేడు. కానీ అతనిలో పిసరంత గర్వం కనిపించదు, ఆడంబరం ఉండదు. బయటకొస్తే సామాన్య వ్యక్తిగా మారిపోతాడు, అందరిలో కలిసిపోతాడు, ఆప్యాయంగా పలకరిస్తారు. ఆయనే భారతీయ చలనచిత్రంలో ప్రముఖ నటుడు ఒకరైన Rajinikanth.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
ఇప్పటికైతే తలైవా సింప్లిసిటీకి సంబంధించిన ఎన్నో వీడియోలు కనపడ్డాయి. హిమాలయాల్లో రోడ్లపై నిల్చుని అందరితో కలిసి భోజనాలు చేయడం, అభిమానులతో కలిసిపోవడం, ఇలా ఆయన సింప్లిసిటీకి చాలా నిదర్శనాలున్నాయి. తాజాగా సాధారణ ప్రయాణికుల్లా కడపకొచ్చిన rajinikanth వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో రజనీ నటిస్తున్న తాజా చిత్రం వెట్టయాన్ తెలుగులో వేటగాడు పేరుతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ కడపలో జరుగుతోంది. ఈ సందర్భంగా చెన్నై నుంచి కడపకు rajinikanth ఓ సాధారణ ప్రయాణికుల్లా ఎకానమీ క్లాస్లో వచ్చారు. ఎయిర్పోర్ట్స్ పెట్టుకుని సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఆయన ప్రయాణించారు. తలైవాను చూసిన తోటి ప్రయాణికులు ఆశ్చర్యపోయారు. అతనితో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. rajinikanth కూడా ఎంతో ఓపిగ్గా వాళ్లకి సెల్ఫీలు ఇచ్చారు. తోటి ప్రయాణికులతో చాలాసేపు మాట్లాడారు. రజనీ సింప్లిసిటీ చూసి వాళ్లు కూడా ఆశ్చర్యపోయారు. Superstar Rajinikanth దగ్గర కావాల్సినంత డబ్బుంది. ఆయన చిటికేస్తే నిర్మాత ఓ ప్రైవేట్ జెట్కి ఏర్పాట్లు చేస్తారు. కానీ ఆయన ఎకానమీ క్లాస్లో ప్రయాణించడం చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. విమానంలో ఆయన కూర్చున్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. చిన్న చిన్న హీరోలు, యూట్యూబ్ స్టార్సే బోల్డ్ బిల్డప్ ఇస్తున్న ఈ రోజుల్లో ఓ Superstar ప్రవర్తనపై ప్రశంసలు వ్యక్తం అవుతున్నాయి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం ఎలాగో rajinikanth ని చూసి నేర్చుకోవాలని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇటీవల rajinikanth నటించిన లాల్ సలాం చిత్రం నిరాశపరిచింది. ఆయన కుమార్తె ఐశ్వర్య rajinikanth తెరకెక్కించిన ఈ చిత్రం ఆశించినంత విజయాన్ని అందుకోలేదు. ప్రస్తుతం వెట్టయాన్ చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఈ చిత్రంపై అభిమానులు బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు. అమితాబ్, ఫహద్ ఫాజిల్, రానా, మంజు వారియర్ వంటి నటీనటులు వెట్టయాన్లో నటించడంతో ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి.